అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము రూతు గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, రూతు వాళ్ళ అత్త అయిన నయోమి ఆమెతో చెప్తుంది అనమాట. ఏమనంటే, నా కుమారి, నీకు మేలు కలిగినట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. కాబట్టి నువ్వు ఎవని పనికత్తెల యొద్ద నీ ఉంటివో ఆ బోయాజు మనకు బంధువు. కాబట్టి ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున యవలు తూర్పార పట్టించబోచున్నాడు. కాబట్టి నువ్వు స్నానం చేసుకొని తైలం రాసుకొని నీ బట్టలు కట్టుకొని ఆ కళ్ళమునకు వెళ్ళు. అతడు అన్నపానాలు పుచ్చుకొని చాలించే వరకు నీవు అతనికి కనిపించకుండా మరుగయ్యుండు. అతడు పండుకున్న తర్వాత అతడు పండుకునే స్థలాన్ని నువ్వు తెలుసుకొని లోపలికి పోయి అతని కాళ్ళ మీద ఉన్న ఆ బట్టను తీసి ఆ కాళ్ళ దగ్గర నువ్వు పడుకోవాలి. నీవు చేయవలసిన దానిని అతను నీకు తెలియజేస్తాడని ఆమెతో చెప్తుందన్నమాట. అప్పుడు రూత్ ఏం చేస్తుందంటే, నువ్వు సెలవిచ్చినదంతా కూడా నేను చేస్తాను అని చెప్పేసి చెప్పి ఆ కళ్ళమున వద్దకు పోయి తన అత్త ఏమైతే చెప్పిందో అదంతా కూడా చేస్తుందన్నమాట. బోయాజు మనసును సంతోషించినట్లు అన్నపానాలు పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప యొద్ద పండుకున్నప్పుడు ఆమె మెల్లగా వెళ్ళి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి ఆ కాళ్ళ దగ్గర పడుకుంటుందన్నమాట. మధ్యరాత్రి అతడు ఉలిక్కిపడి లేచి తిరిగి చూసినప్పుడు ఒక స్త్రీ వచ్చి అతని కాళ్ళ యొద్ద పండుకొని ఉంటుందన్నమాట. అప్పుడు అతడు నీవెవరు అని చెప్పేసి ఆమెను అడుగుతాడనమాట. అప్పుడు రూతు చెప్తుంది ఏమనంటే, రూతు అను నీ దాసురాలను నేను అని చెప్పేసి చెప్తుందన్నమాట. నీవు నాకు సమీప బంధువు గనుక నీ దాసురాల మీద నీ కొంగు కప్పమనగా మళ్ళీ అని చెప్పేసి చెప్తుంది. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది అని చెప్తాడనమాట. తర్వాత చెప్తాడు ఏమనంటే, నా కుమారి, నువ్వు భయపడద్దు, నీవు చెప్పిందంతా కూడా నీకు నేను చేస్తాను, నువ్వు చాలా యోగ్యురాలు, నువ్వు యోగ్యురాలు అని చెప్పి నా జనులందరూ కూడా ఎరుగుదురు, వాళ్ళు కూడా తెలుసు నువ్వు యోగ్యురాలు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. కాబట్టి చూడండి, రూతుకు వాళ్ళ అత్త ఏదైతే చెప్పిందో అది నేను చేయను, నాకు అవసరం లేదు, నేను ఎందుకు చేయాలి, ఇలా క్వశ్చన్స్ ఏమీ చేయలేదు, అడ్డు చెప్పలేదు. ఏమైతే చెప్పిందో అది వెళ్ళి అలాగే చేసింది. కాబట్టి బోయాజు యొద్ద నుండి ఆమె పొందుకోవాల్సిన ప్రతిదీ పొందుకునిందనమాట. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుని విషయానికి వస్తే దేవుడు నీకు ఏ ఆజ్ఞలైతే ఇచ్చాడో, ఏమి చేయమని అయితే చెప్పాడో వాటిని నువ్వు ఆలోచించకుండా ఖచ్చితంగా అలాగే చెయ్యి. మళ్ళీ తిరిగి క్వశ్చన్ చేయొద్దు. ప్రభువా నిజమే అంటావా, జరుగుతుందంటావా, ఎందుకు చేయాలి, ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇలాంటివి ఏం అడగద్దు. చెప్పాడు, చేసే అంతే. పలానా టైంకి చేయమన్నాడు చేసేయి, పలానా రోజు చేయమన్నాడు చేసేయి, ఏం చేయమన్నా సరే ఖచ్చితంగా ఆలోచించకుండా చేసేయి. అప్పుడు నువ్వు దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదమును, దీవెనను అన్నీ కూడా నువ్వు పొందుకుంటావు. ఆయన యొద్ద నుండి వచ్చే ప్రతిదీ కూడా నువ్వు కోల్పోవు అన్నమాట, పొందుకుంటావు ప్రతిదీ. Praise the Lord. కాబట్టి దేవుడు ఏదో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టి నీకు ఆ పని చేయి, ఈ పని చేయి, అలా ఉండు, ఇలా ఉండు, అది చేయి, ఇది చేయి అని ఆజ్ఞలు ఇస్తాడు, వాటిని అనుసరించమంటాడు, చెప్పినట్లు వినమంటాడు, ఇవన్నీ చెప్తాడు. ఎందుకంటే నిన్ను గొప్ప స్థితిలో పెట్టాలంటే ఒకేసారి తీసుకెళ్ళి పెట్టినావు అనుకో, నీకు గర్వం వచ్చేస్తుంది, అహం వచ్చేస్తుంది, తర్వాత దేవుని కూడా నువ్వు లెక్క చేయవు, అలా ఉంటుంది. కాబట్టి కొన్ని దేవుడు అనుమతిస్తాడు. Praise the Lord. అనుమతించి వాటిని బట్టి నువ్వు అనుసరిస్తున్నావా లేదా, చెప్పిన మాట వింటావా లేదా అన్నీ పరీక్షించిన తర్వాత నిన్ను మంచి స్థితిలో పెడతాడనమాట. కాబట్టి దేవుని విషయమై ఏది నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. ఎక్కువ దేవునితో సహవాసంలో ఉండు, ప్రార్థించు, దేవుణ్ణి అడుగు, ఆయన తెలియజేస్తాడు. ఆయన చెప్పినట్టు విని నడుచుకో. అప్పుడు నీ జీవితంలో అనేక గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని యొద్దకు రండి, దేవునితో సహవాసాన్ని ఏర్పరచుకోండి, దేవుని ఆజ్ఞలు పాటించండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. యేసయ్య, ఈ సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, మీ ఆజ్ఞలకు లోబడి మీ చిత్తానుసారంగా జీవించమని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. దేవా, మీరు చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తే మా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చూస్తాం, ఎన్నో అద్భుత కార్యాలు చూస్తాం, ఆశ్చర్య కార్యాలు చూస్తాం. మా జీవితం మీరు ఎలా ఉండాలి అని మీరైతే నిర్ణయించారో అలా ఉంటుంది ఖచ్చితంగా అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఆ రీతిగా తండ్రి మేము మీకు లోబడినట్లుగా చేయండి. నాయన, రూత్ అయితే వాళ్ళ అత్త మాటకు ఎదురు చెప్పలేదు, ఏమి చెప్తే అది చేస్తుంది. అలా మేము కూడా ప్రభా మీ మాటకు నాయన ప్రభా మేము ఎదురు చెప్పకుండా మీరు చెప్పే ప్రతి మాటను ఖచ్చితంగా మీరు నా మేలుకే చెప్తారని మేము ఆలోచించి, దేవా అంటే మీరు మా మేలుకే చెప్తారు కాబట్టి, మాకు చెడు చెప్పరు కాబట్టి మేము ఆ మాటను చేయడానికి, ఆ పని చేయడానికి సహాయం చేయండి. అటువంటి మనసు మా అందరికీ ఇవ్వమని, కృప చూపెట్టమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.